అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులు జారీ మన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే నిన్నటి దినమున ప్రకటన చేశారు. మనకి నవదంపతులకి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రేషన్ కార్డులు ఫార్మాట్ కూడా మార్చడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఒక కార్డు, క్రెడిట్ కార్డు రూపంలో, చిప్ కార్డు, క్రెడిట్ కార్డు రూపంలో QR code ఇస్తూ మనకి జారీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో వైసీపీ తాలూకా రంగులతోటి, వైసీపీ తాలూకా జెండా రంగులతోటి, అదేవిధంగా రేషన్ కార్డులో జగన్ గారి బొమ్మ ఉండటంతో ఈ కొత్త రేషన్ కార్డులు మార్పు చేసే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే దాదాపు రాష్ట్రంలోని 1.48 కోట్లకు పైగా మరి రేషన్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా నవదంపతులు కొత్తగా రేషన్ కార్డు కావాలని దరఖాస్తు చేసుకున్న వారు 70,000 మంది. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయడానికి దాదాపు 2 లక్షల అప్లికేషన్ అయితే రావడం జరిగింది. ఈ లెక్క మేరకు చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని 1.50 కోట్ల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి అనేది, త్వరలో రాబోతున్నాయి అనేది కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రేషన్ కార్డులు యాక్చువల్గా మనకి జనవరి సంక్రాంతి లోపుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని అయితే గత మన ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయినప్పటికీ అధికారులందరూ రెవెన్యూ సదస్సులోని ఈ ధాన్యం కొనుగోలు వాటిలోని కొంచెం బిజీ అయిపోవడం ద్వారా ఇది కొంచెం లేటుగా అయ్యింది. అయితే ఈ నెల జనవరి ఎండింగ్ లో కానీ ఫిబ్రవరి స్టార్టింగ్ లో కానీ మనకి కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు తీసుకునే ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుందని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిన్నగా అయితే మనకి ప్రకటన చేయడం జరిగింది. అయితే పూర్తిగా ఈ రేషన్ కార్డు అనేది రంగులు మార్పులు చేర్పులు గట్రా ఉంటాయి. దీని తుది నిర్ణయం అనేది చంద్రబాబు గారి నాడు తీసుకున్న తర్వాత ఆ ఫార్మేట్ ని డిసైడ్ అంటే ఆ ఫార్మేట్ ని ఫైనలైజ్ చేసిన తర్వాత ఒక క్రెడిట్ కార్డు రూపంలో, అంటే మనకి డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ఏ విధంగా ఎంత చిన్నది ఉంటుందో ఆ విధంగా క్రెడిట్ కార్డు రూపంలోని QR code తో మనకి రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉంటుందంట. సో కొత్త ఫార్మేట్ అనేది మనకి పూర్తిగా రాబోతుంది. QR code scan చేసిన వెంటనే మన డీటెయిల్స్ అంతా వచ్చే విధంగా పూర్తిగా మార్పులు చేర్పులు చేయడం అయితే జరుగుతుంది. నవదంపతులు కొత్తగా పెళ్ళవుతున్న వాళ్ళకి వాళ్ళందరికీ మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తుంది. దాని దరఖాస్తు స్వీకరణ, నెక్స్ట్ కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా జారీ చేయాలి, ఈ ప్రక్రియని మొత్తాన్ని మనకి జనవరి ఎండింగ్ లో కానీ ఫిబ్రవరి స్టార్టింగ్ లో కానీ ప్రకటించడం జరుగుతుంది. ఇకపోతే మనకి రాష్ట్రంలో కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు ఏడాదిగా కొత్త రేషన్ కార్డుల గురించి ఎదురు చూడడం జరుగుతుందంట. దాని గురించి చెప్పారు. రాష్ట్రంలో నవదంపతులు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కార్డులో కుటుంబ సభ్యులు పేర్లు మార్పులు చేర్పులు చేయాలంటే అవకాశం కల్పించే దిశగా ఆన్లైన్ లో ఒక పోర్టల్ అయితే సిద్ధం చేస్తుంది. రేషన్ కార్డు రూపురేఖల్ని మార్చనుంది. క్రెడిట్ కార్డు తరహాలో QR కోడ్తో వీటిని జారీ చేయనుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలపడం జరిగింది. ఇదండి మనకి జనవరి ఎండింగ్ లో కానీ ఫిబ్రవరి స్టార్టింగ్ లో కానీ కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్లు దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఎవరైనా ఏవైనా డాక్యుమెంట్స్ మిస్ అవుతున్నట్టు అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, పాత రేషన్ కార్డులో వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళని డిలీట్ చేయడం కానీ ఇవన్నీ చేసుకోవాలి. కొంచెం దాని గురించి ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ త్వరలో రానున్నాయి కాబట్టి దాని గురించి ప్రతి అప్డేట్ మీ ముందైతే నేను పెడతాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా అయితే మన వీడియోని అయితే సారీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవి. ఓకేనా? All the best guys.